ఎంతో పవిత్రమైన తులసీదేవికి గణేశుడు ఎందుకు శాపం ఇచ్చాడో మీకు తెలుసా? పద్మపురాణం, గణేశ పురాణాల ప్రకారం ఒకసారి తులసీదేవి మహాశివుడికి ఘోర తపస్సు చేస్తుంది. ఆమె తపస్సుకు మెచ్చి మహాశివుడు ప్రత్యక్షమై ఇక మీదట నీ ఆకులను శ్రీ మహావిష్ణువు పూజలో అత్యంత పవిత్రంగా వాడుతారు అని వరమిస్తాడు. కానీ గణేశ పురాణం ప్రకారం గణేశుడు బ్రహ్మచారిగా ఉన్న సమయంలో ధ్యానం చేస్తూ ఉంటాడు. అదే సమయంలో అక్కడ తులసీదేవి వచ్చి వినాయకుడిని చూసి అతన్ని కోరుకుంటుంది. కానీ గణేశుడు తనకు ఇష్టం లేదని ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెబుతాడు. అయినా కూడా తులసీదేవి అక్కడి నుంచి వెళ్లకుండా అక్కడనే ఉండి చూస్తూ ఉంటుంది. అందుకు గణేశుడికి చాలా కోపం వస్తుంది. ఇక మీదట నా పూజలో నీ ఆకులను అస్సలు వాడరు అని చెప్తాడు. తులసి విష్ణువుకు అత్యంత పవిత్రమైనది. కానీ గణేశుడు శివ పరంపర అయినందువల్ల వినాయకుడి పూజలో దర్భాలు, బిల్వపత్రాలు, మోదుగ, ఎర్రజాజి వంటి వాటిని పూజలో వాడుతారు. కానీ శాస్త్రం పరంగా మన పురాణంలో ప్రతి పత్రానికి, ప్రతి పువ్వుకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అందుకే పద్మపురాణం ప్రకారం తులసీదేవి విష్ణువు పూజలో పవిత్రమైనది. కానీ గణేశ పురాణం ప్రకారం వినాయకుడికి కోపం తెప్పించినందువల్ల తులసీదేవికి శాపం ఇస్తాడు. అందుకే గణేశుడి పూజలో తులసి ఆకులను వాడరు. మీకు కనుక ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.